హాయ్ అండి, చూడండి మొత్తము స్టవ్ దగ్గర ఎలా ఉందో అండ్ టైల్స్ కూడా ఎంత ఘోరంగా ఉన్నాయి చూడండి. ఈరోజు అయితే నేను ఒక ఏమంటారు ఒక లిక్విడ్ తయారు చేయబోతున్నాను. అండ్ లిక్విడ్కి వచ్చేసి కొంచెం అయితే రిన్ లిక్విడ్ని ఇందులో వేసాను. తర్వాత లెమన్, మనము వెనిగర్ వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర వెనిగర్ లేదు. అందుకని నేనైతే రెండు నిమ్మకాయలు అయితే రసం పిండుతున్నాను. ఇదిగోండి, రెండు నిమ్మకాయలు కూడా పిండేసిన కదా, లిక్విడ్ కూడా దీంట్లో కరిగిపోయింది, అంటే మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో బేకింగ్ సోడా దాదాపు ఒక స్పూన్ పైన వేసాను. చూడండి, కొంచెం పొంగు వస్తుంది. ఇది అసలు కొంచెం మనం వేడి చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ నేను వేడి ఏం చేయట్లేదు ఇప్పుడు. ఇలా వేసిన దాన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క స్పూన్ వేయండి. చూడండి అసలు ఎంత ఘోరంగా ఉందో. ఇక్కడ కూడా ఆ పెనం కూడా క్లీన్ చేయాలి, అందుకని నేను అలానే ఉంచేస్తున్నా. చూడండి అసలు ఎలా ఉందో స్టవ్ దగ్గర. అదంతా క్లీన్ చేసేసుకుంటా. ఇలా వేసి ఒక 2 మినిట్స్ లేదంటే ఒక 5 మినిట్స్ ఉంచాలి. ఇదంతా చల్లేసుకుంటాను నేను ఫస్ట్.
హాయ్ అండి, చూడండి ఇప్పుడు సింక్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసాను. ఇప్పుడు చాలా నీట్గా ఉంది చూడండి. టైల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఈ బ్లాక్ అనేది నేను చేసుకున్నదే. పోయినసారి క్లీన్ చేసినప్పుడు ఏం చేశానంటే యాసిడ్ వేసి, ఏమంటారు, యాసిడ్ వేసిన తర్వాత డిటర్జెంట్ లిక్విడ్ వేసాను అనమాట. అందుకనే ఇదిగో ఇలా అదంతా ఇట్లా బ్లాక్గా అయిపోయింది. సింక్ అంతా నేనే ఖరాబ్ చేసేసాను, వైట్గా బాగుండేది. ఇంకంతా క్లీన్ చేసుకున్నాను. చూడండి రూమ్స్ అన్నీ తల తల మెరిసిపోతున్నాయి. అయితే చూడండి మిక్సీ ఇంతకుముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా అయిందో చూడండి. ఇంత నీట్గా వైట్గా అయిపోయింది కదా. ఇంకా వైట్గా అయ్యేది కానీ ఇది నేను మార్చాలి అనుకుంటున్నాను. అంటే వేరే మిక్సీ తీసుకుందామని చెప్పేసి ఇన్ని రోజులు క్లీన్ చేయకుండా ఉన్నాను, కానీ ఎందుకో చూస్తే నచ్చట్లేదు. అందుకనే అప్పటికి పై పైనే క్లీన్ చేశాను, మొత్తం ఇంకా ప్రాపర్గా క్లీన్ చేయలేదు. అయినా కూడా చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. పేస్ట్తో క్లీన్ చేస్తే సూపర్గా ఉంటుందండి. ఎలాంటి లిక్విడ్స్ ఏం అవసరం లేకపోయినా ఈజీగా అవుతుంది. ఇంకా నైట్ దోశ పిండి వేసాను, గ్రైండర్ కూడా కడిగి పెట్టేశాను. అవి ఆరిన తర్వాత ఈవినింగ్ వరకు ఆరనిస్తాను. ఈవినింగ్ తర్వాత కవర్ పెట్టేసి పక్కన పెట్టేస్తాను. బయట చూడండి.
ఈరోజు డిజైన్గా ట్రై చేశాను. అండ్ ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. హాయ్ అండి, చూసారు కదా. హాయ్ అండి, ఇంకా ఇప్పుడే నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. టైం వచ్చేసి 11 అవుతుంది. నేనైతే ఈరోజు చిన్న షార్ట్లో అయితే చెప్పాను కదా, ఈరోజు 10కి లైవ్ పెడతాను, లైవ్లో బ్లౌజులు కట్ చేస్తాను అని చెప్పేసి. అయితే లైవ్ పెడదాం అనుకున్నాను కానీ అస్సలు సిగ్నల్ రావట్లేదు. నాదైతే 5G సిమ్మే కాబట్టి ఫుల్ నాకు అన్లిమిటెడ్ డేటా, కానీ అస్సలు సిగ్నల్ లేదు, ఎందుకో తెలియదు ఈరోజు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక 10కి పెడదాం అనుకున్న లైవ్ అయితే ఇప్పటి వరకు చూస్తున్నాను నేను. 11 అవుతుంది, అస్సలు సిగ్నల్ రావట్లేదు, నెట్ అనేది రావట్లేదు. అసలు ఈరోజు వీడియో కూడా ఎలా అప్లోడ్ చేయాలో అర్థం కావట్లేదు, అసలు ఎందుకో తెలియదు, ఒక్కొక్కసారి ఇలా అవుతుందన్నమాట. అండ్ ఇంకా షాప్కి వెళ్దాం అనుకున్నాను కదా, షాప్కి కూడా వెళ్ళాలి. ఇంకా ఈ బ్లౌజులు లైవ్లో కట్ చేద్దాము అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. ఇంకా ఇప్పుడు బ్లౌజులు అయితే తీసుకొని అయితే షాప్కి అయితే వెళ్ళాలి. షాప్కి వెళ్ళిన తర్వాత కుదిరితే లైవ్ పెడతాను. అక్కడ ఏంటంటే చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. మనకి దగ్గర మైక్ ఉంటే ఓకే బాగానే ఉండేది. నా మైక్ అనేది పోయిందని చెప్పాను కదా ఆ రోజు, మంచిగా కొనుక్కున్నాను నేనైతే డబ్బులు పెట్టేసి. ఆ రోజు బస్సులో అయితే మిస్ అయిపోయింది, అదనమాట అసలే విషయము. ఆ రోజు బస్సులో మిస్ అయిపోయింది. అండ్ ఈరోజు ఇంకా సండే కదా, సండే అయితే మాకు స్పెషల్ అంటే మార్నింగ్ అయితే ఏముండదు, ఉంటే ఈవినింగే. ఈరోజు అయితే ఇంకా ఏమీ నేను చేయాలనిపించట్లేదు. ఈరోజు అసలు ఏమి నాన్ వెజ్ తినాలనిపించట్లేదు ఎందుకో. 2 డేస్ నుండి అయితే ఫుల్ అంటే ఫుల్ హెడ్ ఎక్తోనే ఉన్నాం కదా, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు దీని మీద. అండ్ ఇప్పుడైతే షాప్కి వెళ్దాం అనుకుంటున్నాను కానీ వెళ్ళిన తర్వాత అయితే బ్లౌజులు అయితే కట్ చేసుకోవాలి. డ్రెస్సులు కూడా ఉన్నాయి ఈరోజు. నిన్న నేను ఒక ప్యాంటు, నార్మల్ ప్యాంట్ కటింగ్ పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఆల్రెడీ అది నేను నిన్న నైటే కుట్టేస్తాను అనమాట. తర్వాత శారీస్ అయితే మన ఇంకో ఛానల్లో అయితే పెడుతున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే శారీస్ వెంటనే బుక్ చేసేసుకోండి. ఈరోజు అయితే నెట్ సరిగా లేక నేను దాంట్లో కూడా లైవ్ చేయలేదు, ప్లస్ శారీస్ కూడా ఏం పెట్టలేదు. స్టాక్ అయితే ఉంది కానీ శారీస్ పెట్టలేకపోయాను. ఒకవేళ వీలైతే ఈవినింగ్ వరకు శారీస్ది కూడా ఒక వీడియో వస్తుంది. ఈరోజు అయితే చాలా మంచి కలెక్షన్ డోలా కట్ సార్ అంటే డోలా శారీస్ అయితే నేను పెడతాను ఈరోజు వీడియోలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. అండ్ నిన్న పెట్టిన శారీస్ కూడా ఆల్మోస్ట్ పోయినాయి అనమాట. ఒకటో రెండో ఉన్నాయన్నమాట. ఇంకా సేమ్ అలాంటి శారీసే ఇంకా తేవాలి అనుకుంటున్నాను, చూడాలి. అండ్ అలాగే ఈరోజు అయితే టైం అప్పటికే 11 అయిపోయింది. షాప్కి వెళ్దాం అనుకున్నాను కదా, ఈరోజు మొత్తం క్లీనింగ్ చేసేసరికి నాకు చాలా టైం పట్టిందండి. క్లీనింగ్ అంటే ఇక సిగ్నల్ రావట్లేదు కదా, ఇంకేం చేయాలని చెప్పేసి స్టవ్ అది ఇదంతా క్లీన్ చేసుకున్నాను. మిక్సీ అయితే ఎంత దరిద్రంగా అంటే అంత దరిద్రంగా ఉండే అండి. అంత దరిద్రంగా ఉన్న మిక్సీని కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకు అంటే ఇంకా చాలా అంటే అది అసలు నేను అంటే అది పక్కన పెట్టేసి, అంటే ఊర్లో పెట్టేసి వేరే కొత్త మిక్సీ తీసుకుందాం అనుకున్నాను యాక్చువల్గా. కానీ ఆ మిక్సీ తీసుకోవడానికి కూడా కుదరట్లేదు అనమాట. ఇంకా ఎలాగో గ్రైండర్ ఉంది కదా, ఇంకొక వేరే చిన్నది తక్కువ రేటుది మిక్సీ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు. ఇంకా ఎక్కువగా నేను మిక్సీ వాడేది ఏంటంటే ఎప్పుడైనా చిన్న చిన్నగా చట్నీలు వాడడం కోసమే. ఇంకా మిగతా ఇడ్లీ పిండి, దోశ పిండి కానీ అంతా గ్రైండర్లో వేస్తాను కాబట్టి అది పెద్దగా యూజ్ లేదు. సరేలే తర్వాత చూద్దామని చెప్పేసి ఇంకా కొనలేదు. ఇంకా అది అలానే దాన్ని క్లీన్ చేయలేకపోయాను అనమాట. అంటే వద్దులే, దాని మీద ఇంట్రెస్ట్ లేకుండా అసలు అలా ఘోరంగా అయిపోయింది అనమాట. ఇంకా ఈరోజు క్లీన్ చేసిన తర్వాత చాలా బాగుంది. నేను ఇంతకుముందు పాత ఛానల్లో కూడా నేను ఒక వీడియో పెట్టానండి, ఇస్మార్ట్ పద్మరాజ్ ఛానల్లో. ఏంటంటే అప్పట్లో పెట్టాను అనమాట, ఇలా పేస్ట్తోని క్లోజప్ పేస్ట్ కానీ ఇంకా కోల్గేట్ ఇలా మనం ఏ ఏ పేస్ట్ అయినా యూజ్ చేస్తూ ఉంటాం కదా, టూత్ పేస్ట్, అలాంటి ఆ పేస్ట్ని వాటర్లో కలిపి కొంచెం మనము మిక్సీ క్లీన్ చేయడానికి యూజ్ చేయొచ్చు అని చెప్పేసి. మిక్సీ అనే కాదు, దాదాపు చాలా ఐటమ్స్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలా ఆ వీడియో అయితే ఆ ఛానల్లో చాలా వైరల్ అయిందండి. చాలా బాగా పనిచేసిందని కామెంట్స్ కూడా చాలా బాగా పెట్టారు. ఆ ఒక్క వీడియో మాత్రం దాంట్లో వైరల్ అయింది, ఇంకా మిగతా ఏ వీడియోలో కాలేదు వైరల్. అది ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. నేను ఆ ఛానల్లో వీడియోస్ పెట్టట్లేదు, ఆ ఛానల్ అసలు ఆపేసాను అనమాట. ఇంకా ఆ ఛానల్ జోలికే వెళ్ళట్లేదు. ఇంకా ఆ ఛానల్ మొత్తానికి డిలీట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఎప్పటికో వీడియోస్ అయితే ఉన్నాయి, అవి ఒక మెమొరీ లాగా ఉంటాయిలే ఉండని అని చెప్పేసి ఇంకా డిలీట్ చేయలేదు. కానీ ఆ ఛానల్ అయితే ఇంకా నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు, అది వదిలేస్తాను అనమాట. అది వీడియోస్ అన్నీ ప్రైవేట్లో పెడదాము అనుకుంటున్నాను, చూడాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చూడాలనుకున్నప్పుడు చూసుకోవచ్చు, ఇంకా అందుకని అన్ని ప్రైవేట్లో పెట్టేస్తే ఎవరికీ కనబడకుండా ఉంటాయి. అదొక మెమొరీ లాగానే ఉందన్నమాట. ఇంకా నాకు నేను ఎందుకు అవన్నీ డిలీట్ చేయలేదంటే, మొన్న చూసారు కదా ఫోన్లో ఉన్న ఫొటోసు వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి అనమాట. చాలా బాధ అనిపించింది. మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎందుకు తీసుకుంటాము, ఎప్పటికైనా చూసుకోవడానికి కదా, ఒక మెమొరీ లాగా ఉంటుంది ఫ్యూచర్లో అని చెప్పేసి. అలాంటివన్నీ మిస్ అయ్యేసరికి నాకు అనిపించింది అలా యూట్యూబ్లో వీడియోస్ అస్సలు డిలీట్ చేయొద్దు, అవి అలానే ఉండని, మనం ఆ ఛానల్ వాడకపోయినా మంచిదే అని ఆ వీడియోస్ అన్నీ అలానే ఉండని, మనకి ఎప్పటికైనా గుర్తుండిపోతాయి అని చెప్పేసి అనిపించింది. నేను ఆ ఛానల్లో 2020 నుండి తీసిన వీడియోస్ అన్నీ ఉన్నాయన్నమాట. అవి ఈ వీడియోస్ చూస్తుంటే ఇప్పుడు అది నేనైనా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయి. అంటే అంత అలా అలా తీసానమాట స్టార్టింగ్లో, అలా మెమొరీ లాగా ఉంటుంది. అందుకనే దీనికంటే అలా మెయిల్ ఐడిలో ఉన్నదే బెస్ట్ అనిపించింది, ఇంకా అందుకని అందులోనే ఉంచేసాను. అండ్ ఇప్పటికైతే వీడియో లెంత్గా అయిపోయిందా. ఈరోజు సండే అయితే ఇదనమాట. మార్నింగ్ ఈవినింగ్ ఏం చేస్తానో ఏంటో తెలియదు. బ్లౌజులు అయితే కట్ చేస్తాను. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో అంటే ఇప్పుడు షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడంతా డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం లైవ్ ఏం చేయను. ఇంకా లేకపోతే నార్మల్గా వీడియోస్, బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కావాలంటే కట్ చేసేసి ఆ వీడియో అనేది ఈవినింగ్ కానీ రేపు కానీ పెడతాను. మైక్ లేకపోవడం వలన ఇబ్బంది అవుతుంది. నేను ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను ఆ మైక్, కానీ పోయిందిగా. సరేలేండి, ఈరోజైతే ఇదనమాట. ఈ వీడియో కూడా ఇప్పుడు షూట్ చేసినప్పటికీ దాదాపు 11, 11:30 అవుతుంది. కానీ నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు. సిగ్నల్ సరిగా లేదు. షాప్ దగ్గరికి వెళ్తే ఒకవేళ సిగ్నల్ కరెక్ట్గా అక్కడ ఉంటుంది, ఉంటే అక్కడ కూడా ఒక్కొక్కసారి ఉండట్లేదు, ఉంటే వెంటనే అప్లోడ్ చేసేస్తాను. ఓకేనా? ఇంకా శారీస్ అయితే చూడండి ఇలా కుప్పలు కుప్పలుగా పెట్టేశాను అన్నీ. అవన్నీ ఫోల్డ్ చేయడానికి కూడా నాకు అసలు ఓపిక లేదు ఇప్పుడు. అందుకనే ఇంకా ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తాను. ఓకేనా?